పాలకోవా చేస్తున్నా. పాలు అయితే మంచిగా మసిలినాక చక్కెర వేసి ఇలా కలుపుతూనే ఉండాలి. ఇట్లా దగ్గరికి అయ్యేదాకా. పాలు మసలేదు అయితే చూపెట్టలేదు నేను. ఇలా దగ్గరికి అయ్యేదాకా మసులుతూనే ఉండాలి. మనం కలబెట్టుకుంటూ ఉండాలి, లేదంటే అడగంటుతుంది. ఇంకా కాస్త ఇంకా కొద్దిగా సేపు అయితే మొత్తం అరగంటలో అయిపోతుంది. ఇవైతే హాఫ్ లీటర్ పాలు, హాఫ్ లీటర్ పాలు తీసుకున్నాను. ఫస్ట్ టైం చేయడం, అందుకని ఎలా వస్తుంది అనేసి హాఫ్ లీటర్ అయితే తీసుకున్నాను. చక్కెర కూడా వేసాను. చక్కెర పాలు మసిలిన తర్వాతనే చక్కెర వేసి కలుపుతూనే ఉండాలి. ఇట్లా గట్టిగా దగ్గరికి వచ్చి కొంచెం కలర్ మారేంత వరకు కలుపుతూనే ఉండాలి. ఇలా దగ్గరికి అయ్యి ఆయిల్ బయటకు వచ్చినట్టు అవుతుంది కదా. ఇప్పుడైతే మనం స్టవ్ ఆఫ్ చేసి ఇలాంటి ఒక చిన్న గిన్నెకు నెయ్యి అయితే రాసాను. నెయ్యి రాసి ఇప్పుడు ఇది మనం చేసుకున్న మిశ్రమం మొత్తం దీంట్లో వేసేసి ఇదైతే చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత మంచిగా గట్టిగా దగ్గరికి అవుతుంది. పీసుల్లాగా చిన్న చిన్న పీసుల్లాగా కట్ చేసుకోవాలి. ఇదైతే పూర్తిగా చల్లారిపోయింది పాలకోవా. ఇప్పుడైతే మనం ప్లేట్లోకి వేసుకొని పీసులు కట్ చేద్దాం. పీసులు అయితే కట్ చేస్తున్నా. ఫ్రిడ్జ్లో పెడితే గట్టిగా అయ్యేదేమో, ఇంకా కాస్త గట్టిగా కావాలి. ఇలా పర్ఫెక్ట్గా వచ్చింది, కానీ ఇంకాస్త గట్టిగా కావాలి. ఫ్రిడ్జ్లో పెడితే గట్టిగా అయితే పూర్తిగా చల్లారిపోయింది. ఇదైతే టేస్ట్ ఎలా ఉందో చూద్దాం.
బాగుందా?
బాగుంది. సేమ్ షాప్లో చేసినట్టు, షాప్లో తెచ్చినట్టుగానే ఉంది, కొనుక్కొచ్చినట్టుగా మస్తు వచ్చింది. ఫస్ట్ టైం చేసినా కూడా మస్తు వచ్చింది పాలకోవా అయితే. అర లీటర్ పాలు తీసుకొని అయితే అవి బాగా కాగిన తర్వాత చక్కెర వేసి, చక్కెర వేసిన తర్వాత మనం ఇలా అయ్యేదాకా కలుపుతూనే ఉండాలి. మాడిపోతుంది అన్నట్టు కలుపుతూనే ఉంటే మంచిగా ఈ కంటెస్ట్ ఇలా వచ్చేదాకా కలుపుతూనే ఉంటే సూపర్ అయితే సూపర్ టేస్ట్ ఉంది పాలకోవా అయితే. ఇంట్లో చేసుకొని తింటే ఎంతైనా తినచ్చు మంచిగా ఇష్టంగా. ఇదైతే సూపర్ ఉంది. Thank you. ఇలా కోవాలాగానైతే వేసాను, పాలకోవా బిళ్ళల్లాగా చేసాను.